హలో అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే మరో బ్లాగ్ అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇది వచ్చేసి లాస్ట్ వీక్లో షూట్ చేసింది అనమాట. ఈ వీడియో కూడా లాస్ట్ వీక్లోనే అప్లోడ్ చేయాల్సిందండి, ఇంకా కుదరక అప్లోడ్ చేయలేకపోయాను. ఏంటండి, యూట్యూబ్ స్టార్ట్ చేశాను కానీ ఫస్ట్లో అయితే కొంచెం బాగా వీడియోస్ అప్లోడ్ చేయడం కానీ వైరల్ అవ్వటం కానీ బాగా జరిగింది. కానీ రాను రాను మన వీడియోస్కి వ్యూస్ కూడా తగ్గిపోతున్నాయి. ప్లస్ నాకు టైం కూడా ఉండట్లేదండి, వీడియోస్ రెగ్యులర్గా అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే నాకే అసలు అర్థం కావట్లేదు. అంటే ఇంకా నేను అంటే డ్యూటీ మేనేజ్ చేసుకుంటూ ఇంట్లో వర్క్ చూసుకుంటూ యూట్యూబ్ మీద అనేది కొంచెం కాన్సన్ట్రేషన్ తగ్గిందని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే ఈ బిజీ వల్ల ఈ యూట్యూబ్ షూట్ చేసుకోవడం మర్చిపోతున్నాను. వీడియోస్ షూట్ చేయాలి అనుకుంటాను కానీ మర్చిపోతున్నానండి. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా ఆ రోజైనా కొంచెం టైం కుదిరింది, వీడియోస్ షూట్ చేసుకుందాము అని చెప్పేసి అనుకున్నాను. యాక్చువల్గా వెళ్ళేటప్పుడు వీడియో షూట్ చేసుకోవాల్సింది, అంటే మా ఊరికి వెళ్తున్నాను కదా, ఎలా ఉంటుంది అక్కడ వాతావరణం మీకు ఒకసారి చూపిద్దాము. చాలా రోజులైందండి. ఫస్ట్లో ఏమో షూట్ చేస్తున్నాను మా ఊరి వ్లాగ్స్, ఒక్క వీడియో అనుకుంటా అండి అది కూడా. ఇంకా సరే ఈరోజు వీడియో షూట్ చేసుకుందాము అని చెప్పేసి అనుకుంటే ఇంకా ఆ రోజు నాకు అనుకోకుండా టైం కుదరలేదండి. వచ్చేటప్పుడు కూడా అనుకున్నాను, అప్పుడు కూడా కుదరలేదండి. ఇంకా సరే అని చెప్పేసి ఇంటికి రాగానే ఎలాగైనా ఈరోజు నేను వీడియో అప్లోడ్ చేసుకోవాలి, వీడియో షూట్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుని, ఎప్పుడైనా మనకి టైం ఉన్నప్పుడు కదండి మనం ఏదైనా చేసుకోగలం అని చెప్పేసి ఇంకా సరే అని చెప్పేసి నేను అక్కడి నుంచి రాగానే అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాను కదా, వచ్చేటప్పుడు కొన్ని సరుకులు అయితే తెచ్చుకున్నానండి. నేనే కాదండి, ప్రతి ఆడపిల్ల అలాగే తెచ్చుకుంటుంది కదండి, అంటే మనకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ. సో అలానే నేను కూడా కొన్ని ఐటమ్స్ అయితే తెచ్చుకున్నానండి. ఇంకా కొన్ని ఇంట్లో కావాల్సిన సరుకులు, ఇంకా కరివేపాకు, కొన్ని పచ్చళ్ళు, పికెల్స్ మనకి రెగ్యులర్గా యూస్ అయ్యే కదండి. సో నేనైతే కొన్ని ఐటమ్స్ అయితే తెచ్చుకున్నాను. ఇవన్నమాట చూసేయండి. కొన్ని పూలు కూడా తెచ్చుకున్నానండి ఇంటి దగ్గర నుంచి, అంటే మా చెట్టు పూలు మీకు ఆల్రెడీ వీడియోలో చూపించున్నాను. ఇంక ఇవి వచ్చేసి నేను కొన్ని పెట్టుకొచ్చుకున్నాను, కొన్ని తెచ్చుకున్నాను అన్నమాట. పూజకి ఎలా ఉంటాయి అని చెప్పేసి ఎక్కువ మల్లెపూలు పెట్టుకుంటానండి నేను పూజకి. ఇంకా మా ఇంట్లో పూలు కూడా కొంచెం ఫ్రెష్గా బాగుంటాయండి, పెద్ద పూలు అన్నమాట. ఇంకా ఇవన్నీ తెచ్చుకున్నాను. ఇంకా నెక్స్ట్ యూట్యూబ్ గురించి కొన్ని డౌట్స్ ఉన్నాయండి. అంటే నాకు తెలిసిన వాళ్ళు అడిగారన్నమాట, ఏంటి యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నావా అంటే మీ ఇంట్లో వాళ్ళు ఏమనరా అలా అన్నమాట. అంటే కొంతమంది అడుగుతున్నారు, కొంతమంది డౌట్స్ ఉండొచ్చు, కొంతమందికి, కొంతమంది అడుగుతున్నారు ఓపెన్గా, కొంతమంది డౌట్స్. కానీ ఈ మధ్య కాలంలో నన్ను కొంతమంది గుర్తుపడుతున్నారండి, అంటే మీరు యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నారు కదా బాగున్నాయి అని చెప్పేసి. సో నన్ను ఎంకరేజ్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి, చాలా అంటే చాలా thanks. కానీ ఇంకొక విషయం అండి, ఎవరికైతే ఇలా మీ ఇంట్లో వాళ్ళు ఏమనట్లేదా, మీ హస్బెండ్ ఏమనరా, మీ మమ్మీ వాళ్ళు ఏమనరా అని చెప్పి కొంతమందికి డౌట్ ఉండొచ్చు. ఇలా డౌట్ ఉన్న వాళ్ళకి ఒక్కసారి మీకు వీడియో షూట్ చేసి అప్లోడ్ చేస్తానండి. ఎందుకంటే మీకు అలా డౌట్ ఉండకూడదు కదండి, మీకు క్లియర్గా ఉండాలి అని చెప్పేసి నేను ఒకసారి వాళ్ళతో మాట్లాడిస్తాను, ఓకేనా? నేను వాళ్ళ పర్మిషన్ లేకుండా ఏమీ చేయనండి. ఎందుకంటే మనం ఒక ముందు స్టెప్ వేయాలంటే మనకి మన వెనకుండి మనకి సపోర్టివ్గా ఉండేది మన ఇంట్లో వాళ్ళే అండి. మనం తప్పు చేసినా మనకి తప్పు చేస్తున్నావు అని చెప్పేది మన ఇంట్లో వాళ్ళే. లేదు మనం రైట్ చేసినా ఓకే నువ్వు రైట్ చేసావు, <clears throat> నువ్వు బాగా చేసావు అని చెప్పి ఎంకరేజ్ చేసేదే మన ఇంట్లో వాళ్ళు అన్నమాట. సో వాళ్ళకి చెప్పకుండా నేనైతే ఏమి చేయను, ఏం అసలు చేయను కూడా అండి. ఎందుకంటే నా మీద మా ఇంట్లో వాళ్ళకి అంత కాన్ఫిడెన్స్ అన్నమాట. ఇంకా సరే వాళ్ళని అడిగాను, వాళ్ళందరూ ఒప్పుకుంటేనే ఇలా వీడియోస్ షూట్ చేసుకుంటున్నానండి. సో వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారు అని చెప్పేసి కూడా మీకు ఒకసారి వీడియో రూపంలో మీకు చూపిస్తాను, ఓకేనా? మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరు ఏం చెప్పాలి నాకే అర్థం కావట్లేదు. మీరు ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం కూడా లేదండి. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమని అంటారేమో, వాళ్ళు ఏమని అనుకుంటారేమో, వీళ్ళు ఏమని అనుకుంటారేమో అని మా గురించి ఎవరు టెన్షన్ పడద్దు. ఎందుకంటే నన్ను కొంతమంది అడిగారు కాబట్టి మీకు ఇలా వీడియో రూపంలో చెప్తున్నాను. నేను కావాలని అయితే చెప్పడం లేదండి. మా ఇంట్లో వాళ్ళు తెలియకుండా నేనైతే ఏం చేయనండి, వాళ్ళు ఒప్పుకుంటేనే. చూసారు కదండి నా వీడియోస్లో, నా వ్లాగ్స్లో మా ఇంట్లో వాళ్ళు లేకుండా నేను పర్సనల్గా అయితే లేదు కదండి. సో మా ఫ్యామిలీ ఇంక్లూడ్ అయితేనే, వాళ్ళు ఇష్టం కొంచెం ఇష్టం ఉంటేనే యూట్యూబ్లో ప్లాట్ఫామ్ మీద కనిపించారండి. నన్ను కొంచెం ఎంకరేజ్ చేశారు, అంతేగాని వాళ్ళకి ఇష్టం లేకుండా నేనైతే ఏమీ చేయనండి. ఎందుకంటే ఒక ఆడపిల్ల ఎదగాలన్నా, ఒక ఆడపిల్ల తగ్గాలన్నా దేనికైనా ఇంట్లో వాళ్ళే సపోర్ట్ అండి. ఇంట్లో వాళ్ళు మనకి ఎంత సపోర్టివ్గా ఉంటే ఒక ఆడపిల్ల అంత ముందుకెళ్తుంది అని అయితే నేనైతే అనుకున్నాను. ముఖ్యంగా చెప్పాలంటే నా విషయంలోనండి, ఎందుకంటే మా నాన్నకి 4 మెంబర్స్ అన్నమాట. సో నలుగురిని మా నాన్న ఎలా చూసుకున్నారో, మమ్మల్ని ఎలా పెంచారో కూడా మాకు బాగా తెలుసు. మేము middle class family నుంచి ఎలా ఎదగాలి, సమాజంలో ఎలా ఉండాలి అని చెప్పి తెలుసుకునే స్టేజ్ వరకు మా నాన్న మమ్మల్ని పెంచాడంటే మీరే అర్థం చేసుకోండి. ఎందుకో అండి మా నాన్నకి వాళ్ళ కూతుర్లు మంచిగా ఎదిగితే చూడాలని ఒక కోరిక అన్నమాట. ఆ టైం ఎప్పుడు వస్తుందో, ఆయన కల ఎప్పుడు నెరవేరుతుందో నాకైతే అర్థం కాదు. కానీ మనం చిన్న చిన్న స్టేజ్లో ఉన్నా కానీ నా కూతురు ఇలా జాబ్ చేస్తుంది, నా కూతురు ఇలా చేస్తుంది, నా కూతురు ఇలా, నా అల్లుడు ఇలా, నా కూతుర్లు అందరూ ఇలా అంటే తను ఒక గొప్పగా చెప్పుకుంటారన్నమాట. సో ఆ మూమెంట్ నాకు కొంచెం మంచిగా అనిపిస్తుంది, చాలా బాగా నచ్చుతుందండి. మా చిన్న మూమెంట్ అయినా మా నాన్న అందరికీ ఎక్స్ప్లోర్ చేస్తారు. అంటే పల్లెటూరు కదండి, సో ప్రతి చిన్న విషయాన్ని కొంచెం గొప్పగానే తీసుకుంటామన్నమాట. సో ఇంకా ఇది వచ్చేసి మా వారు కొన్ని సరుకులు అయితే తీసుకొచ్చారండి.
ఇంట్లో కొన్ని థింగ్స్ అయితే అయిపోయాయి. ఇంకా సరే అని చెప్పి డ్యూటీ నుంచి వస్తూ వస్తూ అవి తీసుకొచ్చారు. ఇంకా నా కోసం అయితే ఐస్ క్రీమ్ తీసుకొచ్చారండి. ఇదైతే చాలా మంచిగా అనిపించిందండి. ఈ ఐస్ క్రీమ్ ఆల్రెడీ ఒకసారి తిన్నాను. ఇంకా సరే అని చెప్పేసి ఇంక ఇప్పుడు కూడా నా కోసం తీసుకొచ్చారనమాట. కొంచెం టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అంతా జీడిపప్పు ఉంటుంది. ఐస్ క్రీమ్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ అన్నమాట. నాకు టేస్ట్ కూడా చాలా బాగా నచ్చింది. ఇది నెక్స్ట్ వెళ్ళినప్పుడు ఆ షాప్ అయితే నేను పేరు చెప్తాను, నాకు అంతగా ఐడియా లేదు, మా వారు తీసుకొస్తేనే తింటున్నాను అనమాట. ఈసారి షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు వీడియో షూట్ చేస్తాను. ఇంకా నేను ఆల్రెడీ ముందు వీడియోలో మీకు చూపించాను కదండి, మీ బట్టలన్నీ ఇలా ఐరన్కి ఇస్తాము అన్నీ ఒక దగ్గర బ్యాగ్లో పెట్టి అని చెప్పేసి. ఇంకా ఇవి ఐరన్కి ఇచ్చినట్టువి కూడా తీసుకొచ్చారు. ఇంకా తీసుకురాగానే మేము కబోర్డ్స్లో అయితే ఆర్గనైజ్ చేసేసుకుంటామండి. ఇంకా ఇలా అన్నమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ ఇంకో మాట చెప్పాలండి, అంటే కొంతమంది నన్ను బయట గుర్తుపడుతున్నారండి ఈ మధ్య కాలంలో. నేను వీడియోస్ చేస్తున్నాను కదా, ఫస్ట్ అంతా మనకేముందిలే మనం నార్మల్ కదా అని చెప్పేసి అలా అనుకున్నాను. కానీ మనల్ని గుర్తుపట్టి, మేడం మీరు యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నారు కదా, చాలా బాగా చేస్తున్నారు అని చెప్పేసి కొంతమంది చెప్పడం జరిగింది పర్సనల్గా. కొంతమంది మీరు వీడియోస్ స్టాప్ చేయొద్దు, బాగున్నాయి, మీరు వీడియోస్ కంటిన్యూ చేసుకోండి, ఇంకా మంచి కంటెంట్ ఇవ్వండి అని చెప్పేసి కొంతమంది అయితే నన్ను ఎంకరేజ్ చేయడం కూడా జరిగింది. సో నాకు ఇలా నన్ను గుర్తించి ఇలా నాకు ఎంకరేజ్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. చాలా అంటే చాలా thanks. ఎందుకంటే ఈరోజు మన ఛానల్కి 11,000 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. ఎందుకంటే మనం వీడియోస్ అనేది కూడా రెగ్యులర్గా కూడా పోస్ట్ చేయమండి, మనకి టైం ఉన్నప్పుడే వీడియోస్ పోస్ట్ చేసుకోగలుగుతున్నాను. ఇంకా అలా అన్నమాట. నన్ను గుర్తించిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఇంకా ఇది వచ్చేసి ఆంటీ ఫ్లవర్స్ ఇచ్చారు, అంటే పూజ చేసుకోవడానికి తెప్పించి పెట్టారు నా కోసం. ఇంకా నేను చెప్పాను మీకు టబ్ క్లీనింగ్ పెట్టినప్పుడు వీడియో షూట్ చేస్తాను అని చెప్పేసి టబ్ క్లీనింగ్ అయితే చేసేసామండి ఆ రోజే. ఇంకా సడన్ సడన్గా ఇంటి దగ్గర నుంచి వచ్చి ఇంకా ఈ పనులు అయితే నేను చేసుకున్నాను. టబ్ క్లీనింగ్ చేసేసుకున్నాము. ఇంకా నైట్కి వచ్చేసి చపాతీ ఎగ్ కర్రీ అయితే చేసామండి. ఇంక ఇదన్నమాట అండి ఇవాల్టి వ్లాగు. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఎందుకంటే నా కష్టాలు అన్నీ మీతో షేర్ చేసేసాను కాబట్టి. ఎవరైనా మన పాత వీడియోస్ చూడని వాళ్ళు ఉంటే ప్లీజ్ ఒకసారి చూసేయండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చేయండి, షేర్ చేయండి, ఓకేనా. ఇంకా మంచి వీడియోస్తో మేము ముందుకు వచ్చేస్తాను. ఎందుకంటే వీడియోస్ ఉన్నాయి, అప్లోడ్ చేసే టైం లేక ఎడిటింగ్ చేయాలి కదండి. సో ఈ టైం లేక కొంచెం వీడియోస్ డిలే అవ్వచ్చు, ఏమాత్రం స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. మా గురించి ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. నెక్స్ట్ మా ఇంట్లో వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మా వారి ఫీలింగ్, అందరికీ డౌట్ ఉంటుంది కదండి. మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేయడానికి నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఇంకా ఏమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి, ఓకేనా.
ఇంకా నైట్ వచ్చేసి ఇదన్నమాట చపాతీ ఎగ్ పొరడు అయితే మా డిన్నర్ అండి. సో ఇదేనండి ఇవాళ వ్లాగ్. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మంచి వీడియోలతో వచ్చేస్తా. Thank you.